హౌసింగ్ నిర్మాణ పనులను స్టేజ్ కన్వర్షన్లో పూర్తి చేసేందుకు డివిజనల్ స్థాయి సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించాలని జిల్లాలో కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. కలెక్టరేట్ సమావేశ మందిరం నుంచి డివిజన్, మండల స్థాయి అధికారులతో joint collector S Chinnaramudu, D R O G నరసింహులతో కలిసి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. హౌసింగ్, డ్వామా, మొక్కలు నాటడం, విజన్ రెండు వేల నలభై ఏడు, పీఎం విశ్వకర్మ, రెవెన్యూ తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు. కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో హౌసింగ్ నిర్మాణ పనులను వేగవంతం చేయాలని, అందుకోసం నిర్దిష్ట కార్యాచరణ ప్రణాళికను అమలు చేయాల్సి ఉందని స్పష్టం చేశారు. జిల్లాలో స్టేజ్ కన్వర్షన్ కింద పంతొమ్మిది వేల ఇళ్ల లక్ష్యం కాగా రెండు వేల నాలుగు వందలు సాధించడం జరిగిందని, ఇదే విధంగా ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసేందుకు ఇచ్చిన నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదుకు గాను కేవలం నూట అరవై తొమ్మిది పూర్తి చేయడంపై కలెక్టర్ అసహనం వ్యక్తం చేశారు. స్టేజ్ కన్వర్షన్కు అనుగుణంగా పని దినాలు కల్పించాలని స్పష్టం చేసినా ఇంకా పనులు పెండింగ్ ఉండటం వల్ల ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను ఎలా సాధ్యమన్నారు. లక్ష్య సాధనలో వెనుకబడిన మండలాలకు చెందిన అధికారులు గ్రామస్థాయి వారీగా వచ్చే వీడియో కాన్ఫరెన్స్ నాటికి వివరణ ఇవ్వాల్సి ఉంటుందన్నారు.